Nizamabad జిల్లా బుస్సాపూర్లో తన తండ్రి బతికుండగానే మృతి చెందినట్లు ధ్రువపత్రం తయారు చేయించి ఇంటిని తన పేరుపై రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు కుమారుడు. అంతేకాకుండా బ్యాంకు నుంచి రుణం సైతం తీసుకున్నాడు. బుసాపూర్కు చెందిన ప్రసాద్కు కొడుకు నాయుడు ఉన్నాడు. ప్రసాద్ భార్య రజని 2020 మార్చిలో మృతి చెందగా అప్పటి పంచాయతీ కార్యదర్శి సుకన్య మరణ ధ్రువపత్రం జారీ చేశారు. దీన్ని ఉపయోగించి నాయుడు 2021 డిసెంబర్లో తన తండ్రి మృతి చెందినట్లుగా నకిలీ మరణ ధృవపత్రాన్ని సృష్టించాడు. ఈ పత్రంతో తండ్రి పేరు మీద ఉన్న ఇంటిని తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. విషయం తండ్రికి తెలియడంతో 2 రోజుల కిందట ఆయన మొండేరా పోలీస్ స్టేషన్కు ఆశ్రయించారు. మరోవైపు తాను జారీ చేసినట్లు ఉన్న నకిలీ ధ్రువపత్రం విషయం తెలిసి అప్పటి కార్యదర్శి సుకన్య సైతం మెండోరా ఎస్ఐ నారాయణకు ఫిర్యాదు చేశారు. ప్రసాద్ భార్య మృతి చెందితే తాను మరణ ధ్రువపత్రం ఇచ్చానని, ప్రసాద్ మృతి చెందినట్లు ధ్రువపత్రం ఇవ్వలేదన్నారు. తన సంతకం ఫోర్జరీ చేశానని ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మాది బుస్సాపూర్ గ్రామం. నేను బతికుండగానే డెత్ సర్టిఫికేట్ పుట్టించి నా ఆస్తులు ఆక్రమించుకుంటూ దీని మీద అధికారులు చర్య తీసుకోవాలి. ఇది ఒక నా యొక్క మనవి. ఇది నాకు ఆ సాక్షి సంతకం పెట్టిన వాళ్ళే నాకు కలిసి నాకు చెప్పడం వల్ల మొత్తం నేను ప్రూఫ్లు తీసుకొని గ్రామ పంచాయతీకి వచ్చిన. గ్రామ పంచాయతీ కూడా నా పేరు మార్చేసిండ్రు. నేను బతికుండగా నా పేరు ఎట్లా మారుస్తారు? మారటానికి అధికారం ఎవరు ఇచ్చారు మీకు? ఎట్లా మారుస్తారు? ఇల్లు పూర్తిగా మార్చుకోరు డెత్ సర్టిఫికేట్ పెట్టుకొని. గ్రామ పంచాయతీలో నేను ట్యాక్స్ కట్టిన. ఈ డిసెంబర్ నెల లాస్ట్ దాకా కూడా నా పేరు మీదనే ఉంది. ఆన్లైన్లో చూపిస్తుంది రిజిస్ట్రేషన్ అయినట్టు.
ఈరోజు పోలీస్ స్టేషన్లో బుస్సాపూర్ నుంచి ఒక దరఖాస్తు వచ్చింది. బుస్సాపూర్ విలేజ్ నుంచి నా విలేజ్ సెక్రటరీ గారు ఇచ్చారు. సుకన్య గారు ఇచ్చిన ఏమనంటే, నాకు సంతకం ఫోర్జరీ చేసి డెత్ సర్టిఫికెట్ తీసుకున్నారు, ప్రసాద్ అనే వ్యక్తి తీసుకున్నాడు అని చెప్పేసి దరఖాస్తు ఇవ్వగా దానిపై ఎంక్వైరీ చేస్తున్నాము, కేసు కూడా చేయనేది. అయితే అందులో ఇల్లును వాళ్ళ తండ్రి గారి సంబంధించిన ఇల్లును మొదటి భార్యకి ఎక్కడ తీసుకుపోతారు అని చెప్పేసి ఇస్తాడు అని చెప్పేసి అతను ఊహించుకొని అతని పేరు మీద ప్రసాద్ అనే పేరు మీద వాళ్ళ తల్లి ఇంతకుముందు చనిపోయింది. తల్లి కూడా చనిపోతే ఆ తల్లికి ఉన్న డెత్ సర్టిఫికేట్ ను మార్చి మా తండ్రి కూడా చనిపోయింది అని చెప్పేసి మార్చేసి ఫోర్జరీ సంతకం సర్టిఫికేట్ తీసుకుని ఆ సర్టిఫికేట్ ద్వారా ఆయన పేరు మీద చేసుకోవడం జరిగింది ఇల్లు.